భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నే మా కరుణశ్రీ కుమార్, మా గ్రామం గూడూరు, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. అదేవిధంగా మా ఇప్పుడు సర్పంచి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి మా గ్రామ ప్రజలకు నేను చిన్నప్పటి నుంచి కష్టసుఖాలు తెలుసుకున్నవాడిని. వా మా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఫండింగ్ తెచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మా గ్రామానికి నేను రుణపడి నేను మా గ్రామ అభివృద్ధికి కృషి చేసి మంచి దశలో మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఈ మీడియా మీడియా సందర్భంగా తెలియజేస్తూ, మాది చిన్న రైతు కుటుంబం, చిన్ననాటి నుంచి మాది కష్ట సుఖాలు మాకు తెలిసిన తెలుసు. మా విలేజీ ఎలాంటి బాధలు సాధకాలు ఉన్నాయో ప్రతి ఒక్కరిని మమేకమై నేను ఒక సేవకుడిగా పనిచేస్తానని ఈ యొక్క ప్రెస్ ద్వారా మా విలేజ్ ప్రజలందరికీ నా యొక్క మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే మన గ్రామాన్ని అదొక రూప్ అదో పదంగా తీసుకెళ్తానని ఈ ప్రె ప్రెస్ ద్వారా అందరికీ నా సభాముఖంగా తెలియజేస్తున్నా.
కరుణాశ్రీ కుమారన్న నాయకత్వం కరుణాశ్రీ కుమారన్న నాయకత్వం కరుణాశ్రీ కుమారన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.